మీ పిల్లల కోసం ఒక 9 మినిట్స్ మీ దగ్గర లేదా?
9 మినిట్సా?
9 మినిట్స్ అంటే డివైడ్ చేద్దాం, 3 3 3.
ఓకే. ఓకే.
3 మినిట్స్.
హ్మ్.
మీరు పొద్దున్న లేచిన వెంటనే మీ పిల్లల్ని హడావిడిగా లేపి లే లే లే, టైం అవుతుంది టైం అవుతుందని మీరు లేట్ లేచి వాళ్ళని లేపడం అనేది కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
హడావిడిగా లేపకుండా మార్నింగ్స్ మనకి ఎంత పీస్ఫుల్గా ఉంటాయి కదా, మైండ్ అనేది చాలా రిలాక్స్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
సేమ్ వాళ్ళది కూడా రిలాక్సే. ఆ రిలాక్స్నెస్ని, ఆ ఎన్విరాన్మెంట్ ఎందుకు చేంజ్ చేస్తున్నారు మీరు? అదే రిలాక్స్డ్ స్టేట్లో మీరు లేపాలి. పక్కన పడుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ మాట్లాడండి.
హ్మ్.
మీరు మీ మాటలు వాళ్ళు వింటుంటారు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ కళ్ళు తెరవవు, బట్ ఇయర్స్, మన బ్రెయిన్ అనేది యాక్టివేట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
రూమ్లో ఏమైనా కర్టెన్స్ ఉంటే ఓపెన్ చేసి మంచిగా వెలుతురు రానివ్వండి లోపలికి.
హ్మ్.
అప్పుడు ఫిజికల్ బాడీ లేవకున్నా కూడా మెంటల్గా వాళ్ళు యాక్టివ్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
Okay, they know the sense, తెలుస్తుంది తెల్లారింది అని చెప్పి.
హ్మ్. హ్మ్.
Then start talking. వాళ్ళు రెస్పాన్స్ ఇస్తున్నారా లేదా చెక్ చేయండి, నిజంగా లేచారా లేదా.
హ్మ్.
Then ఈరోజు ఈ డే ఎలా గడవబోతుంది ఆ ప్లాన్ని ఎక్స్ప్లెయిన్ చేయండి మీరు.
హ్మ్.
మనం స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనం అట్లీస్ట్ ఇక్కడ పార్క్కి వెళ్తున్నాము, లేకపోతే మన ఇంటికి గెస్ట్లు వస్తున్నారు, ఏదో ఒకటి మాట్లాడడం స్టార్ట్ చేయండి.
హ్మ్.
వాళ్ళు కనెక్ట్ అవుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డేని వాళ్ళ మైండ్ కూడా ప్రిపేర్ చేసేస్తుంది.
హ్మ్.
అలా లేపితే వాళ్ళు వాళ్ళది వాళ్ళే లేచిపోతారు.
హ్మ్.
అర్థమైంది కదా? ఈ 3 మినిట్స్ చాలా ఇంపార్టెంట్ మార్నింగ్.
అర్థమైంది. ఓకే.